నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మంచిగా ఉన్నా. ఈసారి న్యూఇయర్ కి సింపుల్ శారీస్ తీసుకున్నాను అనమాట. బాగున్నాయి, చూపిస్తా. నాకైతే బాగా నచ్చినాయి. నాకు కొంచెం చిన్న బార్డర్ వస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చూపిస్తా ఎట్లా వచ్చినాయి. రెండు బ్లౌజులు తీసుకున్నా, రెండు శారీ తీసుకున్నా. ఏం లేవు అనుకుంటారో, ఉన్నాయి. ఒకే అంటే ఒకే ఏమంటారు దాన్ని, ప్యాకింగ్ ఒకటే పంపించారు అనమాట. ఈ రెండు శారీస్ ఉన్నాయి కానీ ఎంత బాగున్నాయో. ఫ్యాబ్రిక్ గురించి, రేట్ గురించి అంతా మళ్ళీ మాట్లాడుకుందాం మనం. ఇది చూపించారు. ఫస్ట్ అయితే శారీస్ చూస్తే నాకు బాగా నచ్చినాయి. ఆల్రెడీ తీసినా కూడా నాకు అంతా బాగా నచ్చినాయి. రెండు శారీస్ ఉన్నాయని చెప్పినా కదా, రెండు. అసలు ఏమన్నా కలరా, ఇదైతే మస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ నేను గుర్తుందా, రెయిన్బో శారీ అని తీసుకున్నా చూడండి, దానికన్నా బాగుంది ఈ ఫ్యాబ్రిక్, బాగుంది ఇది. అసలు ఎంత బాగుందంటే అసలు ముట్టుకుంటే ఫ్యాబ్రిక్ నేమ్ మల్మల్, చాలా బాగుంది. అసలు ట్రెండ్ అవుతున్నాయి ఇవి ఇన్స్టాగ్రామ్ లో కూడా ఇట్లా. ఎందుకంటే మనకి చిన్న చిన్న బిల్లలు వచ్చి కట్టుకుంటే మాత్రం బాగుంటది. చిన్న చిన్న అకేషన్స్ కి, న్యూ ఇయర్ కి ఏమైనా స్టైల్ చేసి ఎవరైనా కావాలంటే తీసుకోండి, చాలా బాగుంది. అసలు చూడంగానే తీసుకున్నాను అనమాట. చాలా రోజుల నుంచి వెతుకుతాను ఇట్లా వస్తాయా రావా అని చూస్తున్నాను అనమాట నేను ఇవి.
మల్మల్ కదా,
ఆ మల్మల్ కదా,
సమ్మర్ సూపర్.
సమ్మర్ అయితే సూపర్ వచ్చేది ఇక మనకి. చలికాలం అయిపోతే సమ్మరే కదా. అసలు ఎక్కడికైనా జర్నీలకి ఇట్లా వేసుకొని మోనిక. కాస్ట్ చూడకండి, కాస్ట్ అయితే 700 ఉంది కానీ కంఫర్ట్ ఉండాలి మనకి, కట్టుకున్నా కూడా కంఫర్ట్ ఉండాలి. చూసిరా టాజిల్స్ వచ్చి కట్టుకున్నా మాత్రం రాయల్ లుక్ వస్తాయి ఇట్లాంటివి. చాలా చాలా బాగుంది. ఈ బ్లూ అసలు వెరైటీ బ్లూ అన్నమాట.
బ్రైట్ ఉంది బయట.
ఇంకా అలా కనిపించట్లేదు సరిగ్గా అసలు.
ఇది బాగుంది,
చూడండి అసలు ఇలాంటివి టీచర్లు అయినా ఇట్లా అట్లా కట్టుకుంటే మాత్రం అసలు డిగ్నిటీ ఉంటది, చాలా బాగుంటాయి.
డిగ్నిటీ ఉంది.
నాకు బాగా నచ్చుతాయి. నాకు ఆల్రెడీ నేను ఒక పట్టు చీర మోడల్ చిన్న బార్డర్ తీసుకున్నా, అప్పుడప్పుడు కట్టుకుంటా బ్లాక్ కలర్. నాకు చాలా ఇష్టం అట్లా చిన్న బార్డర్వి. ఇంతే ఎంత బాగుంది చూడండి బార్డర్ కూడా చాలా బాగుంది. ఎవరైనా కట్టుకోవాలనుకుంటే ట్రై చేయండి. ఇట్లా చిన్న చిన్న గోల్డ్వి బిల్లలు వచ్చినాయి మనకి ఇందులో. నాకు ఫ్యాబ్రిక్ ఎందుకో చాలా బాగా నచ్చింది. నేను వేరే ఇన్ఫ్లుయెన్సర్లు అమ్ముతుంటే కూడా చూసిన అనమాట.
మల్మల్
ఇది నాకు మస్తు నచ్చినాయి. సో చూద్దాం, మనకు మీషోలో దొరికితే తీసుకుంటారు కదా మన వాళ్ళు అన్నట్లు తీసుకున్నాను అనమాట. నాకు బాగా నచ్చింది. కాకపోతే ఇలా ఒక విషయము, బ్లౌజ్ అయితే రాదు, వాళ్ళు వితౌట్ బ్లౌజ్ అని పెట్టిరు అనమాట. ఇది శారీ మొత్తం ఇది బాగుంది. ముందుకంటే ముందే చెప్పాలి కదా, నేను ఎప్పుడు రివ్యూ చేసినా ముందే చెప్తా కదా రివ్యూ. అసలు భలే ఉందిలే ఫ్యాబ్రిక్ అయితే సూపరు. ఒకసారి అయితే కొలిసి చూస్తా, ఎందుకంటే నాకు ఆ దానికి కూడా రెయిన్బో శారీ కూడా నాకు బ్లౌజ్ రాలేదని చెప్పిన నేను, గుర్తుందో లేదో మీకు పిక్ పెడతా చూడండి. ఇవి కూడా అంతే సేమ్ బ్లౌజ్ రాలేదు నాకు. చూద్దాం, వాళ్ళైతే ఇయ్యలేదని చెప్పిర్రు. చూడండి అసలు
బాగుంది.
అసలు ఎంత బాగుందో నిజంగా. కట్టుకోవడం మాత్రం ఎవరికైనా లుక్కుంటాయి ఇట్లాంటి శారీస్. ఒకసారి కొలిచి చూస్తా, అసలు నాకు డౌట్ వస్తుంది ఇది ఎంత ఉంది మనకి. టేప్ కూడా రెడీగా పెట్టుకున్నా మీకోసం, ఒకసారి చూద్దాం. నేను ఎందుకంటే చాలా రోజులే ఎందుకో బ్లౌజ్ ఇవ్వలేదంటే బ్లౌజ్ కూడా ఇస్తే బాగుండు అనిపించింది, కానీ మరి ఎందుకు ఇవ్వలేదు అనేది క్లారిటీ లేదు. ఇది ఈ రేటుకి రావడమే ఎక్కువేమో మల్మల్ కాటన్.
అందరికన్నా రేట్ ఎక్కువ ఉంది.
రేట్ ఎక్కువ ఉంటాయా?
బాగుంటుంది కూడా, నీట్గా ఉంటుంది.
నీట్గా ఉంటుంది అసలు.
వేసుకున్న కంఫర్ట్, మెత్త దూది ఉన్నట్టు.
అసలు ఎంత దూది దూది ముట్టుకున్నట్టు ఉంది తెలుసా క్లాత్ అయితే. ఒకసారి కొలిచి చూద్దాము ఎన్ని మీటర్లు వస్తుంది అనేది. ఒక శారీ ఇట్లా 100 అంటే మనకి మీటర్ ఇట్లా ఇట్లా చూసుకోవాలి ఎప్పుడైనా మీరు కొత్తగా ఎవరైనా చూస్తే. రెండు
పోయిందా?
పోయింది నాకు ఒక్క నిమిషం.
అందరం వచ్చి కొడుతున్నాం.
అవునా, రెండు ఇట్లా అంటే అటు ఫ్లో అవుతుంది అనమాట. జార్జెట్ కన్నా బాగుంది. ఇది ఆగుతలేదు, పోతుంది. పాప కొంచెం స్పీడ్ పెట్టలేమంటారు మీకు బోర్ కొడితే. మూడు దొరకట్లేదు నాకు, అంత ఫ్లో అవుతుంది ఇది.
మా బట్టలు
మూడు కదా,
ఇది వచ్చేలోపు మనం అయిపోతాం.
నాలుగు,
ఐదా?
ఐదున్నర ఉంటుంది, ఎందుకంటే బ్లౌజ్ లేదన్నాడు కదా. 5.5 శారీ మనకు 5.5 కదా, అదే 5.5 అదే అనుకున్నా, నాకు డౌట్ వచ్చింది. ఎందుకంటే నేను రెయిన్బో శారీ కూడా 5.5 ఉంది నేను చెప్పినా నేను వీడియోలో, ఎందుకంటే నేను ముందే కొలుసుకున్నా, ఇది కొలవలేదు అనమాట. జస్ట్ ఓపెన్ చేసిన, ఇక్కడ చాలా బాగా నచ్చింది చెప్పలే. 5.5 మీటర్లు ఉంది,
ఇలా తీయలేమా బ్లౌజ్?
తీయలేము ఎందుకంటే ఎవరికైనా సరే ఇంతే ఇది శారీ 5.5 మీటర్లు ఉంది, బ్లౌజ్ అయితే రాలే. నచ్చితే మాత్రమే కొనుక్కోర్రి. మల్మల్ కాటన్ చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ చూస్తేనే తెలుస్తుంది మీకు కూడా ఎంత బాగుంది అనేది. ఓకేనా, ఇది ఒకటి. ఇంకొకటి మనకు జార్జెట్లే కాదు, కాటన్ అంటే మల్మల్ కాటన్ లో కూడా ఇచ్చిరనమాట మనకి. ఇది 2 కలర్ షేడ్ ఏమన్నా ఉంది. ఇది చాక్లెట్ కలర్, చాక్లెట్ అయినా పండి, ఇది chocolate colour, ఇది కొంచెం ఏం షేడ్ అంటారు పండి, ఇది ash.
Chocolate colour, ash,
అసలు ఏమన్నా కాంబినేషనా, చాలా బాగుంది. ఈ రెండు ఒకే దాంట్లో పిక్ చేసుకున్నా నేను.
grey కూడా అనుకుంటాను. గ్రే
గ్రే కలర్ కూడా అంటారు. రాంగ్ తీస్తున్నా నేను.
ఇప్పుడు రాంగే తీస్తారు మా మమ్మీ, మాకు తెలియదా?
ఇది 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 వైక్ వస్తుంది చాక్లెట్ కలర్ అనేది మనకి. ఇంకా టాజిల్స్ ఇచ్చిర్రు కాబట్టి సరిపోయింది, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోయేదాన్ని నేను ఇంకా. అసలు భలే ఉంది 2 కలర్ షేడ్. ఇది కూడా సేమ్ 700 716 అట్లా పడ్డది అనమాట. బాగుంది ఇది కూడా. ఇది కూడా మల్మల్ కాటన్. ఎవరైనా కట్టుకోవాలనుకుంటే మాత్రం తీసుకోండి.
బ్లూ నాకు నచ్చింది.
అన్నమ్మ బ్లూ నచ్చింది నాకు, ఇది నచ్చింది నాకు. 2 షేడ్స్ కొంచెం నచ్చుతాయి, ఈ మధ్య ట్రెండ్ కూడా అవుతున్నాయి ఇవి కలర్స్, 2 కలర్స్. ఇది కొంచెం బిగ్ ఉంది అనమాట, గోల్డ్ బార్డర్ అనేది బాగుంది. ఇది కూడా యూనిక్ ఉంది. ఇందులో కూడా బ్లౌజ్ రాలే మనకి, గుర్తుపెట్టుకోరి.
అదే బాగుంది.
లే గాయస్, నాకు ఇది నచ్చింది. ఇది
ఇదే అదే బాగుంది.
సేమ్ ఇది కూడా 5.5 మీటర్లే ఉంటది. ఎందుకంటే చెప్పిర్రు బ్లౌజ్ ఇవ్వలేదని, అందుకే మీకు కోసమని ఒకటి కొలిచి చూసిన. ఇంకోటి కూడా చేసిన అనుకో అయిపోతా నేను. ఇంకా ఇక టైం అంతా ఇక్కడే వేస్ట్ అవుతుంది మనకి. చూసిరా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఇది కలర్ కాంబినేషన్ వస్తుంది. నేను ఆల్రెడీ ఉన్నాయి నాకు మొన్న రెయిన్బో శారీ, ఇంకొక శారీ తీసుకున్నా, మస్తు నచ్చింది అనమాట. ఈ కలర్ బాగా నచ్చింది నాకు.
ఒకప్పటికంటే ఇప్పుడు బాగా ఇస్తుంది మీషోలో.
నిజంగా చాలా బాగా ఇస్తారు. కొన్ని కొన్ని తీసుకుంటే చాలా బాగా వస్తున్నాయి, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఒకప్పుడు మనకి ఎట్లా వస్తాయా అని భయం ఉంటుండే, కానీ నిజంగా మనం చూసిన దాన్ని పిక్ లో చూసినట్టే వస్తున్నాయి చాలా వరకు. నాకైతే ఈ రెండు అట్లనే వచ్చినాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి, నచ్చకపోతే రిటర్న్ పెట్టేసేయండి.
నచ్చకపోతే
మీకు మంచిగా అనిపించలేదు అంటే ఇవే కాదు వేరే ఏవైనా సరే. బ్లౌజ్లు అని చెప్పినా కదా, చూపిస్తా బ్లౌజ్. అది క్రాప్ టాప్ ఇది. ఇంత ముందుకు చెప్పినా కదా రెయిన్బో శారీ మీదకి వేసుకున్న బ్లౌజ్ ఇది బాగుంది. నాకు 164కే వచ్చింది ఇది. పిల్లలకి టీ షర్ట్ టైప్ అనమాట. నేను ఏంటంటే చెప్పినా కదా నాకు బ్లౌజ్ కొంచెం ఉన్నాయి, అందులో కూడా చిన్న హ్యాండ్స్ ఉన్నాయి, పెద్ద హ్యాండ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. నాకు కొంచెం మీడియం హ్యాండ్ ఉండాలని తీసుకున్నామంటే దీనికన్నా పేర్ చేయొచ్చు. మెయిన్ ఏంటంటే డైలీ శారీస్ మీదకి ప్రతి శారీ మీదకి బ్లౌజ్ కుట్టుకోకుండా ఇట్లా తీసుకున్నామంటే బాగుంటది. ఇట్లయితే తీసుకోర్రి, చాలా బాగుంటది, మంచిగా అనిపించింది. ఒకసారి చూపిద్ది, అసలు చూపించలేదు కదా నేను ఫ్యాబ్రిక్ అనేది.
మమ్మీ ఇప్పటికీ మస్తాలు వాడింది.
మస్తు సార్లు మస్తు సార్లు అయిపోయింది. ఏ డైలీ మనకు కొంచెం బ్లాక్ వేసే కాంబినేషన్ కదా ఏ శారీకైనా అట్లా కట్టుకుంటాను అనమాట నేను దీన్ని. నాకు బాగా నచ్చింది ఒకటి మీకు చూపిద్దాం అన్నాడు, చూపిస్తున్నా, అసలు చూపించలేదు. ఇంకొక బ్లౌజ్ తీసుకున్నా, ఇది కూడా భలే నచ్చింది నాకు, చూపిస్తాను కూడా. ఇదైతే మనకి బ్లౌజే ప్రిన్స్ కట్ లో ఇచ్చిర్రు, స్ట్రెచబుల్ అంటే వేసుకోవచ్చు, తొడుక్కోవచ్చు. నాకు అట్లే ఈ మధ్యలో ఇష్టమవుతుంది అన్నమాట. ఉక్సులు అవి మనకు అంత కంఫర్ట్ రావట్లేదు, మీరు అందరూ చూసిరో చూడలేదో. ఉక్సులు పెట్టుకునేది అసలు కంఫర్టే అనిపించట్లేదు, ఎందుకంటే సైజులో అసలు కరెక్ట్ ఇవ్వట్లేదు, అది నాకు నచ్చలేదు. పోయిన వీడియోలో కూడా చెప్పిన. ఇది స్ట్రెచబుల్ బ్లౌజ్ అన్నమాట, బాగుంది. ఇది నాకు 200కే వచ్చింది. ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని కుట్టించుకునే వాళ్ళు. ఇలా కలర్ ఆప్షన్లు చాలా గోల్డ్ ఉంది, అన్ని ఉన్నాయి, బాగుంది. మనం ఇట్లా తీసి పెట్టుకున్నాం అనుకో డైలీ వేర్ బ్లౌజ్లకు నిజంగా చాలా ఉపయోగపడతాయి. ప్రతి దానికి బ్లౌజ్ కుట్టించుకోకుండా ఇంతకుముందు కూడా చెప్పిన, బాగా అనిపించింది నాకైతే. ఫుల్ హ్యాండ్ ఈడి వరకు వచ్చింది అనమాట, బాగుంది. చూపిస్తా, ప్రిన్స్ కట్ లో ఉంది ఇది.
మమ్మీ కుట్టొచ్చామనే.
క్వాలిటీ కూడా బాగుంది. నీ మధ్య నాకు కూడా అసలు హ్యాండ్ పెయిన్ అవుతుంది, అసలు ఏమి స్టిచ్ చేసుకోలేకపోతున్నా అనమాట. బాగుంది, క్వాలిటీ బాగుంది. మెయిన్ ఇక్కడ 200 పెట్టినా క్వాలిటీ బాగుంది, అందుకే నేను చూసి తీసుకున్నాను అనమాట. ఇంకా కూడా తీసుకున్నవి రాలేదు, చాలా బాగుంది నాకు. ఇట్లా ఇందులో ఉన్నాయి, గోల్డ్ ఉంది, బ్లాక్ కూడా ఉందో లేదో చూడలేదు, ఇంకా వేరే వేరే కలర్లు ఉన్నాయి. తీసుకుంటే తీసి పెట్టుకోరు పక్కకు, అంతే. 200 కదా, ఓ నాలుగైదు తీసి పెట్టుకోరు అనుకోరి. వేరే శారీస్ మీద కూడా మనకి యూజ్ అవుతాయి. స్ట్రెచబుల్ అనమాట, తొడుక్కుంటే అట్లనే ఉంటుంది అనమాట. బాగా అనిపిస్తాయి, నాకు మంచిగా నచ్చింది. ఎవరికన్నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్లో మీషోలో తీసుకున్న వాటితో కటింగ్ స్టిచ్చింగ్ ఉంటుంది, మళ్ళీ రివ్యూ కూడా చేస్తా. ఎవరికన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి మన ఈ వీడియోకి. Thank you.